ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Breaking news చూస్తున్నాం. జపాన్లో వరదల ప్రళయం, ఈదురగాలులకు కొట్టుకుపోయిన షాపులు, మునిగిన షాపింగ్ మాల్స్, జనజీవనం అస్తవ్యస్తం. ఆలస్యంగానైనా నిజమవుతున్న Japan Baba Vanga మాటలు. క్వాంటో కోసో ప్రాంతంలో భారీ వర్షాలు, జపాన్ వ్యాప్తంగా ఎమర్జెన్సీ విధింపు, ప్రజలు ఎవరూ బయటకు రావద్దని హెచ్చరికలు. టోక్యో నగరంలో ఇరవై నాలుగు గంటల నుంచి కురుస్తున్న భారీ వర్షం, వరదలకు ఎగిసిపడుతున్న డ్రైనేజీలు, కాలువలు. ఎస్, జపాన్ వంగా బాబా మాటలు ఆలస్యంగానైనా నిజమవుతున్నాయా? జూలై ఐదున జపాన్లో భారీ ప్రళయం రాబోతుందంటూ Ryo Tatsuki alias Japan Vanga Baba జోస్యం చెప్పారు. కానీ జూలై ఐదున అలాంటి ప్రళయం ఏమీ రాలేదు. దీంతో వంగా బాబా మాటల్లో నిజం లేదంటూ అందరూ కొట్టిపారేశారు. సీన్ కట్ చేస్తే సీన్ కట్ చేస్తే ఐదు రోజుల తర్వాత, సరిగ్గా ఐదు రోజుల తర్వాత మళ్ళీ జపాన్లో రియో టాట్సుకి చెప్పిన జోష్యం కనిపిస్తోంది. జపాన్ వ్యాప్తంగా భారీ వర్షాలు అక్కడ ప్రజలను అతలాకుతలం చేస్తున్నాయి. టోక్యో నగరంలో ఇరవై నాలుగు గంటల నుంచి భారీ వర్షాలు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు షాపులు కొట్టుకుపోతున్నాయి, చెట్లు విరిగి పడిపోతున్నాయి, డ్రైనేజీలు ఎగిసి పడుతున్నాయి, జనం సైతం గాల్లో ఎగిరే పరిస్థితి ఏర్పడింది. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు ఆ విజువల్స్. ఒక్కసారిగా అక్కడ కనిపిస్తున్నటువంటి జల ప్రళయం ఏ స్థాయిలో కనిపిస్తుందో మనకు అర్థమవుతుంది. కిందున్నటువంటి మొత్తం కెనాల్స్ అన్నీ కూడా, డ్రైనేజ్ కాలువలన్నీ కూడా ఒక్కసారిగా ఉప్పొంగుతున్నాయి. డ్రైనేజ్ కాలువలు, ముఖ్యంగా మ్యాన్ హోల్స్ మీద ఉన్నటువంటి మూతలన్నీ కూడా ఎగిరిపడుతున్నాయి ఒక్కసారిగా పైకి వాటర్ ఫౌంటైన్స్లా. ఎస్, మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద మొత్తం షెడ్స్ అన్నీ కూడా ఎగిరిపోతున్నాయి. అలాగే ఆ పైన ఉన్నటువంటి రేకుల కప్పులన్నీ కూడా ఎగిరిపోతున్నాయి, టెంట్స్ అన్నీ కూడా ఎగిరిపోతున్నాయి. మనుషులు అలా పరిగెడుతుంటే వాళ్ళు కూడా గాల్లో ఎగిరిపోతారా అనేటువంటి భయోత్పాతాన్ని కల్పిస్తున్నాయి. ఎస్, అక్కడ చూడొచ్చు, మనుషుల సైతం ఎగిరిపోతున్నటువంటి ప్రచండ గాలులు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. దీంతో మరోసారి జపాన్లో ప్రళయం రాబోతుందా? కొంచెం ఆలస్యంగానైనా రియో టాట్స్కి జోష్యం నిజం కాబోతుందా అంటూ ప్రస్తుతం జపాన్ పరిస్థితి చూసిన జనం మరోసారి ప్రళయం గురించి చర్చించుకుంటున్నారు, ప్రళయం గురించి మాట్లాడుతున్నారు, ప్రళయం గురించి భయపడుతున్నారు. ఎస్, Japan Baba Vanga చెప్పినటువంటి మాటలు ఇప్పుడు నిజమవుతుందా అనేటువంటి భయం అందరిలోనూ కొనసాగుతుంది. ఎస్, మరొకసారి స్క్రీన్ మీద ఆ విజువల్స్ చూద్దాం.
ప్రపంచమంతా, యావత్ ప్రపంచమంతా Japan Baba Vanga మాటలు, రియో టాట్స్కి మాటలు. ఇప్పటి వరకు రియో టాట్స్కి చెప్పిన ప్రతి మాట నిజమైంది. ఆమె చెప్పినటువంటి, ఆమె రాసినటువంటి కామిక్ బుక్స్లో చెప్పినటువంటి ప్రతి అంశం కూడా నిజమైంది. బ్రిటన్ యువరాణి గయానా చనిపోతుందని, డయానా చనిపోతుందంటూ ఆమె చెప్పినటువంటి మాటలు నిజమే. అదేవిధంగా రెండు వేల పదకొండులో జపాన్లో భారీ సునామీ రాబోతుందని చెప్పింది. అందుకు తగ్గట్టుగానే జపాన్లోని టోక్యో నగరంలో సునామీ విరుచుకుపడింది. దాదాపుగా రెండు వేల పదకొండులో పంతొమ్మిది వేల మంది పైగా జపనీస్ చనిపోయారు. చాలా వేల మంది నిరాశ్రయులు, లక్షల మంది నిరాశ్రయులుగా రోడ్డు మీద పడ్డారు. జపాన్ ఒక్కసారిగా విలవిల్లాడింది. ఇదంతా కూడా ముందుగానే ఇదంతా కూడా ముందుగానే చెప్పింది Japan Baba Vanga. సో టాట్స్కి చెప్పిన మాటలను అందరూ కూడా నమ్మారు. మొదట్లో లైట్ తీసుకున్నారు. సో ఏదైతే జపాన్కి సంబంధించినటువంటి రెండో వర్షన్, ఇప్పుడు ఆమె రాసిన కామిక్ బుక్ రెండో వర్షన్ రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయింది. అందులో చాలా స్పష్టంగా చెప్పింది, జూలై ఐదో తారీఖున సరిగ్గా తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలకు జపాన్లో ఒక ప్రళయం రాబోతుంది. జపాన్, ఫిలిప్పీన్స్ ఈ రెండు దేశాల మధ్య సముద్ర గర్భంలో ఒక భారీ గొయ్యి ఏర్పడుతుంది. తద్వారా భారీ భూకంపం రాబోతుంది. ఆ భూకంపంతో రెండు వేల పదకొండుకు మించినటువంటి సునామీ విరుచుకుపడుతోంది, జల ప్రళయం రాబోతుందంటూ కూడా ఆమె చెప్పినటువంటి జోస్యంలో ఆ బుక్లో చాలా స్పష్టంగా ఉంది. అందరూ ప్రపంచం అంతా కూడా మళ్ళీ జపాన్ను ప్రళయం ముంచెత్తబోతుందా, జపాన్ కకా వికలం కాబోతుందా, ప్రకృతి ప్రకోపించబోతుందా అంటూ అందరూ భయపడ్డారు. దాదాపుగా జపాన్కి సంబంధించినటువంటి మొత్తం వ్యాపార కార్యకలాపాలన్నీ నిలిచిపోయాయి. జూన్ జూలై మూడవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు మొత్తం నిలిచిపోయాయి. ప్రధానంగా జపాన్లో ఉన్నటువంటి టూరిజం మొత్తం బంద్ అయిపోయింది, పూర్తిగా నష్టం. ఆ నష్టం ఎంతంటే ముప్పై తొమ్మిది లక్షల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది మన ఇండియన్ కరెన్సీలో. బుక్ చేసుకున్నటువంటి టూరిస్టుల ఫ్లైట్ టికెట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. దాదాపుగా ఎనభై మూడు శాతం హోటల్స్ అన్నీ కూడా బుక్ చేసుకున్నటువంటి హోటల్ రూమ్స్ అన్నింటిని కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. ఫ్లైట్ టికెట్స్ అంతా కూడా రీషెడ్యూల్ చేసుకున్నారు. భయపడిపోయారు. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలన్నీ కూడా జపాన్కి వెళ్తాయి. అక్కడున్నటువంటి ప్రఖ్యాత దీవులను అక్కడ చూడ్డానికి, వీక్షించడానికి ఎంతోమంది లక్షల మంది టూరిస్టులు జపాన్కి వెళ్తారు. కానీ జూలై ఐదున విధ్వంసం జరగబోతుంది, ప్రళయం రాబోతుంది అంటూ టాట్స్కి చెప్పినటువంటి రియో టాట్స్కి చెప్పినటువంటి జోస్యాన్ని నమ్మి అందరూ కూడా భయపడ్డారు. అయితే ఐదో తారీఖున కళ్ళు కాచేలా అందరూ నిద్రపోకుండా జూన్ నాలుగు నుంచి జూన్ ఐదో తారీఖు ఉదయం వరకు ఏ ఒక్కరు జపాన్లో ఉన్న ఏ ఒక్కరు కూడా కంటి మీద కునుకు లేకుండా జాగారం చేశారు. కానీ ఏం సంభవించలేదు. అయితే సరిగ్గా రెండు రోజుల ముందుట మాత్రం జపాన్లోని ఓ ప్రాంతంలో అగ్నిపర్వతం విస్ఫోటనం చెందింది. సో అందుకు చూచాయిగా ముందస్తు సూచనగా అందరూ కూడా అగ్నిపర్వతం పేలిందని భయపడ్డారు. సో గత కొన్ని రోజుల నుంచి కూడా జూలై ఐదో తారీఖున ముందు కొన్ని రోజుల నుంచి కూడా జపాన్లో చిన్న చిన్న ప్రకంపనలు, భూగర్భంలో చిన్న చిన్న ప్రకంపనలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఇక అతి పెద్ద భారీ భూకంపం సముద్ర గర్భంలో రాబోతుంది, తద్వారా అతి పెద్ద జల ప్రళయం రాబోతుందని అందరూ భయపడ్డారు. కానీ ఏం జరగలేదు. జపాన్లో ఎలాంటి ప్రళయం రాలేదు, ఎలాంటి విపత్తు రాలేదు, ఏ మాత్రం చిన్న భూకంపం కూడా సంభవించలేదని అందరూ ఊపి ఊపిరి పీల్చుకున్నారు. రియో టాట్సుకి Japan baba వంగాగా చెప్పుకునేటువంటి జోస్యం అందరూ కూడా నిజమవుతుందని నమ్ముకున్నారు. ఎస్, మనం స్క్రీన్ మీద చూస్తున్నాం రియో టాట్సుకి. ఆమె రాసినటువంటి కామిక్ బుక్లో ప్రతి విషయం, ప్రతి పాయింట్ నిజమైంది, ప్రతి మాట వాస్తవమైంది. కానీ జూలై ఐదున జరిగినటువంటి ఎలాంటి నష్టం లేదు అంటూ అందరూ ఊపిరి పీల్చుకున్నారు. రియో టాట్స్కి చెప్పిన జోస్యాన్ని కొట్టి పారేశారు. ఈమె అసలు నిజంగానే బాబా వంగా కాదు, ఈమె మాటలు నీకు నమ్మాల్సిన అవసరం లేదు, ఆ బుక్కుని, ఆ పుస్తకాన్ని ఎవరు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు అంటూ అనేక మంది ప్రపంచంలో ఉన్న అనేక మంది అంతా కొట్టిపారేశారు. కానీ ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఆ విజువల్స్, ఎస్ మనకు కనిపిస్తున్న ఆ విజువల్స్, జపాన్లో ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి విజువల్స్, జపాన్లో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఒక్కసారిగా ఒక్కసారిగా అక్కడ మనం చూడొచ్చు మనుషులు సైతం ఎగిరిపోయేటువంటి ప్రచండ గాలులు, ఆకాశం చిల్లి పడిందా అన్నట్టుగా భారీ వర్షాలు, భారీ వర్షాలు, ఈదురుగాలులు. ఎస్, కార్ల మీద సైతం, బిల్డింగ్ల మీద, అక్కడున్న షాపింగ్ మాల్స్ మీద, అక్కడున్న రోడ్ల మీద, ఎక్కడికక్కడ మనుషుల మీద అక్కడంతా కూడా భారీ మాల్స్ మొత్తాన్ని నీటిని నీటితో ముంచేస్తుంది. మళ్ళీ ఇప్పుడు ప్రళయం రాబోతుందా? Japan baba వంగా చెప్పిన మాటలు ప్రస్తుతం నిజం కాబోతున్నాయా? కాస్త ఆలస్యంగా కాస్త ఆలస్యంగా కొన్ని రోజుల వ్యవధి తర్వాత, సరిగ్గా ఐదు రోజులు ఆరు రోజుల తర్వాత ఇప్పుడు Japan baba వంగా చెప్పినటువంటి రియో టాట్సికో రియో టాట్సికో రియో టాట్సికో అని అందరూ కూడా Japan baba వంగా అని పిలుస్తారు. ఇప్పటి వరకు బాబా వంగా చెప్పినటువంటి మాటలు, ఆమె చెప్పిన ప్రతి మాట కూడా ప్రపంచంలో నిజమైంది. ఆమె చెప్పిన ప్రతి జోస్యం కూడా నిజమైంది. స్క్రీన్లో కనిపిస్తున్నటువంటి ఆమె బాబా వంగా. ప్రపంచంలో ఆమెకున్నటువంటి విశ్వసనీయత, ఆమె మాటలు ఎంతో నిజమో మనకు తెలుసు. అయితే ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈమె జపాన్కి సంబంధించినటువంటి మహిళ. ఈమె రాసిన బుక్ అదే. ఆమె రాసిన బుక్లోనే చాలా స్పష్టంగా ఉంది. అందుకే ఆమెను Japan Baba వంగా అంటారు. కానీ ఇప్పుడు ఆమె చెప్పిన మాట నిజమవుతుంది, నిజమవుతుంది అనేటువంటి బలం. ఎస్, స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆమె రియో టాట్సుకి. ఈమె రాసిన బుక్కే. ఈ బుక్లోనే తాజా ఎడిషన్లో, తాజాగా రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ చేసినటువంటి ఈ ఎడిషన్లో జూలై ఐదో తారీఖున జపాన్లో విధ్వంసం జరగబోతుంది. ఒక్కసారిగా ఆకాశాన్ని అంటే విధంగా సముద్రంలో ఉన్నటువంటి అలలన్నీ కూడా ఎగసి పడతాయి, విరుచుకు పడతాయి, జపాన్ మీద విరుచుకు పడతాయి. మరింత ప్రాణ నష్టం జరగబోతుంది. ఎస్, అంతకుముందు రియో టాట్స్కి రాసినటువంటి బుక్లో రెండు వేల ఇరవైలో ప్రపంచాన్ని ఒక వైరస్ వణికించబోతుందని చెప్పింది. అందుకు తగ్గట్టుగానే కరోనా వైరస్ ఎలా విలయతాండం చేసి లక్షల మందిని, కోట్ల మందిని ఏ విధంగా సమాధి చేసిందో మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ జపాన్ను అదేవిధంగా ప్రళయం ముంచెత్తబోతుందని అందరూ భావించారు. కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజుల తర్వాత ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి దృశ్యాలు, మనం చూస్తున్న దృశ్యాలు, అక్కడ వస్తున్నటువంటి వరదలు, ప్రచండ గాలులు, భారీ భారీ వర్షాలు ఇప్పుడు Japan Baba Vanga రియో టాట్స్కి మాటలు నిజం చేయబోతున్నాయి. ఎస్, మీరేమనుకుంటున్నారు? సో ఖచ్చితంగా ఆమె చెప్పిన మాటలు కాస్త ఆలస్యంగా కొన్ని రోజుల తర్వాత అయినా కూడా నిజం కాబోతున్నాయా? నిజంగా ఇప్పుడు జపాన్లో విలయం ప్రళయం కాబోతుందా? అక్కడ ప్రకృతి విలయ తాండవం చేయబోతుందా? ప్రకృతి ప్రకోపించిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.